హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ప్రెసెంట్ టెట్ ప్రిపరేషన్తోనే మీరు DSC preparation balance ఏ విధంగా చేసుకోవాలి, I mean టెట్తో పాటు DSC preparation కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి అంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, మరి పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మనం టెట్ బేస్ చేసుకొని TET at the rate of 140, I mean TET 140 target base చేసుకొని మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ బ్యాచెస్ రన్ చేస్తున్నాము. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ చేస్తున్నాము. మరి ఎస్పెషల్లీ ఈ దీపావళికి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. దీపావళికి కొత్త బ్యాచ్, అది కూడా బెస్ట్ ఆఫర్ తో రన్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనము 3 కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము. మరి ఫస్ట్ కోర్సెస్ వచ్చేసరికి టెట్ పరంగా కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని, టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే కేవలము 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. TET complete syllabus exams purpose అయితే మాత్రము only 500 rupees. Next TET complete syllabus base చేసుకొని, కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, ఎగ్జామ్స్ తో పాటు రివిజన్ టెస్ట్లు కూడా ఈ బ్యాచ్ కి ఇస్తున్నాం. ఫ్రెండ్స్, బెస్ట్ ఆఫర్ పరంగా ఇస్తున్నాము. రివిజన్ టెస్ట్ అంటే క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మొత్తం కలిపి కేవలము 1200 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం. ఇన్ కేస్ మీకు ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్ట్ కావాలి అనుకోండి, టెట్ పరంగా, SGT పరంగా, మనం ఇప్పుడు చెప్పేటువంటి కోర్సెస్ SGT పరంగా మీకు మ్యాథ్స్ కోర్స్ కావాలి అనుకోండి, కేవలము 400 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, కంప్లీట్ గా మ్యాథ్స్ సిలబస్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఈ దీపావళికి ఈ 3 కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము. మరి టెట్ పరంగా మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, దాంతోపాటు రివిజన్ టెస్ట్లు కూడా దీపావళికి స్పెషల్ గా ఈ బ్యాచ్ కి రివిజన్ టెస్ట్లు ఫ్రీగా ఇస్తున్నాము. మరి ఈ బ్యాచ్ జాయిన్ కావాలి అనుకుంటే 1200 రూపీస్ టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. TET purpose. In case only maths కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి. MVR Nandyala, MVR Nandyala, 8341949272. ఆలస్యం చేసుకోవద్దు. కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్, కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్ SGT TET పరంగా ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. మీకు ఓన్లీ క్లాసెస్ కావాలి, ఓన్లీ క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు కూడా కావాలి అనుకుంటే కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఈ దీపావళికి మనము ఈ బ్యాచ్ కి రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే, అసలు టెట్ సిలబస్ పరంగా, DSC syllabus పరంగా అసలు కామన్ సిలబస్ ఏంటి? నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెట్లో 120 స్కోర్ తక్కువగా ఉన్న వాళ్ళు ప్రెజెంట్ అయితే టెట్టే ఫోకస్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ రావడానికి 25 డేస్ సమయం మాత్రమే ఉంది. సో నోటిఫికేషన్ రావడానికి ఒక 25 డేస్ సమయం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనము మినిమంలో మినిమం 45 డేస్ వేసుకున్నా కానీ ఇంకా కేవలము 70 డేస్ ప్రిపరేషన్ మాత్రమే సమయం ఉంది. ఈ 70 డేస్ టెట్ పరంగా చాలా చాలా కీలకము. సో ఒక్కసారి మీరు మంచి స్కోర్ సాధించారు అనుకోండి, ఇంకా DSC ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ మీరు DSC మీదనే ఫోకస్ చేయొచ్చు. ఎప్పుడో వచ్చినప్పుడు కాదు, అప్కమింగ్ DSCలోనే మీరు జాబ్ సాధించాలి. ఆ తపనతోనే మీరు ముందుకు వెళ్ళాలనేటువంటిది మాత్రము నేను 100% అయితే చెప్పగలను. మీ ప్లానింగ్ అలా ఉండాలి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్ళండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మరి 70 డేస్లో మీరు చేయాల్సింది, ఈవెన్ ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానివ్వండి, అసలు టెట్ సిలబస్కి DSC సిలబస్కి డిఫరెన్షియేట్ స్పష్టంగా క్లియర్గా మీరు డిఫరెన్షియేట్తో ఆ సిలబస్ షీట్ పైన ఒక అవగాహన అయితే మీరు ఏర్పరచుకోండి. I mean TET పరంగా మనకు సిలబస్ ఏంటి? తెలుగు ఉంటుంది, కంటెంట్ 24, మెథడ్స్ 6. ఇంగ్లీష్ ఉంటుంది, కంటెంట్ 24, మెథడ్స్ 6. మ్యాథ్స్ ఉంటుంది, కంటెంట్ 24, మెథడ్స్ 6. నెక్స్ట్ సైకాలజీ ఉంటుంది, కంటెంట్ 24, పెడగాజీ వచ్చేసరికి 6 మార్క్స్. ఇక్కడ ఐసీటీ కూడా యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఈవీఎస్, సైన్స్, సోషల్ పరంగా మీకు 24 content, science 3 marks methods, social 3 marks methods. Overall గా మనకు టెట్ పరంగా 150 మార్క్స్ కి అయితే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎస్జిటికి అయితే 100% కంటెంట్ పరంగా థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు అయితే పక్కాగా చదవాలి. టెట్ పరంగా థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ఎస్జిటి వాళ్ళైతే 100% అయితే చదవండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా friends, first priority goes to government text books. So first మీరు government text books, academy text books కి ప్రాధాన్యత ఇవ్వండి. మనమైతే 100% అయితే టెక్స్ట్ బుక్ బేస్డే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్స్ కి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వండి. టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోండి. సో అన్నీ ఒకరి దగ్గరే రావాలంటే రావు. సో మీకు తెలిసిన వాళ్ళ దగ్గర, ఒకరి దగ్గర 5th class, ఒకరి దగ్గర 6th class, అలా మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ నే మీరు ప్రామాణికంగా తీసుకొని ప్రిపరేషన్ వైపు అయితే ముందడుగు వేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్ గా సలహా ఇస్తున్నా. ఇది టెట్ పరంగా 100% థర్డ్ టు 8th class అయితే పక్కా చదవాలి. ఇన్ కేస్ మీకు టైం ఉంటే 9th link topics వరకు చదువుకోండి, ఎక్స్ట్రా అవసరం లేదు. 10th అయితే అస్సలు అవసరం లేదు. ఏది? ఎస్జిటి టెట్ పరంగా. ఎస్జిటి టెట్ పరంగా 10th class జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. 8th class వరకు పర్ఫెక్ట్ గా ఉండండి. 9th కూడా లింక్ టాపిక్స్, ఎక్స్ట్రా టాపిక్స్ చదవద్దు, లింక్ టాపిక్స్ మాత్రం చదవండి, సరిపోతుంది. ఎక్స్ట్రా టాపిక్స్ చదివి, అనవసరమైనటువంటి టాపిక్స్ చదివి దయచేసి సమయాన్ని వృధా అయితే చేసుకోవద్దు. ఇది థర్డ్ క్లాస్, ఇది టెట్ పరంగా. మీరు DSCకి ఒక్కసారి దీన్ని మీరు బ్యాలెన్స్ చేస్తున్నారనుకోండి, తెలుగు పరంగా 24 కంటెంట్ 6 మెథడ్స్ అంటున్నాం. ఇక్కడ మీరు తెలుగు పరంగా ఏంటి ఎక్స్ట్రాగా అంటే మొత్తము ఇక్కడ తెలుగు డిఎస్సిలో మనకి టెట్లో మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో లైక్ ప్రకృతి వికృతుల్లో అయితే మనకు డిఎస్సిలో లేదు. సో ఓవరాల్గా నానార్థాలు కానీ, ఉత్పత్తి అర్థాలు కానీ, సందులు కానీ, సమాతాలు కానీ, జాతీయాలు కానీ, పొడుపు కథలు కానీ, ఇంకా ఓవరాల్గా ఇంకా మనకి వర్ణమాల బేస్ చేసుకొని కానివ్వండి, వాక్యాలు బేస్ చేసుకొని కానివ్వండి, మొత్తం మీద అసలు అలంకారాలు బేస్ చేసుకొని, ఛందస్సు బేస్ చేసుకొని, సో కవి పరిచయాలు బేస్ చేసుకొని, పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, పాఠ్యభాగం యొక్క నేపథ్యాలు ఏంటి, పాఠ్యభాగంలో ఉండేటువంటి క్యారెక్టర్స్ ఏంటి, సో మొత్తం మీద ఇక్కడ టెట్లో కంటెంట్ ఏదైతే ఉంటుందో డిఎస్సి కూడా అదే ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ టెట్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే మీరు ఇది 100% డిఎస్సిలో కూడా టార్గెట్ అయితే సాధించవచ్చు. ఇది 100%. నెక్స్ట్ ఇంగ్లీష్ పరంగా మీకు టెట్కి డిఎస్సికి డిఫరెన్స్ చాలా ఉంది. ఇంగ్లీష్ పరంగా చాలా ఉంది. సో ఇంగ్లీష్లో ఆ గ్రామర్ వొకాబులరీ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. డిఎస్సిలో అయితే జస్ట్ 7 టాపిక్సే. మీరు డిఎస్సి సిలబస్ అబ్జర్వ్ చేస్తే జస్ట్ 7 టాపిక్సే. ఆ 7 టాపిక్స్ అన్నీ మన టెట్లో ఉంటాయి. అంటే టెట్ ఇంకా ఎక్స్ట్రా సిలబస్ చదవాలన్నమాట. సో ఈ ఎక్స్ట్రా సిలబస్ అనేది ఇప్పుడు ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ టెట్లో ఉంటాయి, డిఎస్సిలో ఉంటాయి. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. టెన్సెస్ అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇంకా మిగతావి ఏవి డిఎస్సిలో ఉండవు, కానీ అన్ని టెట్లో ఉంటాయి. కొన్ని మీకు మెథడ్స్ సేమ్ మళ్ళా. సో ఇక్కడ టెక్స్ట్ బుక్లో పోయెట్స్, నావెలిస్టులు అవన్నీ మీకు డిఎస్సిలో వస్తాయి. బట్ టెట్లో అడగడం అయితే చాలా చాలా రేరు. అంటే ఇంగ్లీష్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది, బట్ టెట్ లెవెల్లో చదివితే ఆ 6 టాపిక్స్ అన్ని డిఎస్సిలో ఉంటాయి. ఎక్స్ట్రాగా పోయెట్స్, నావెలిస్ట్ అవి చదువుకుంటే చాలు. అంటే ఇక్కడ కూడా మీరు కవర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా మ్యాథ్స్ అంటారా, 100% మ్యాథ్స్ 100% అయితే క్వశ్చన్ లెవెల్స్ వేరుగా ఉంటాయి అంతే. అంటే టెట్లో కొంచెం లో లెవెల్గా ఉంటే, లో టు మోడరేట్ ఉంటే, సో డిఎస్సికి వచ్చేసరికి మోడరేట్ డిఫికల్ట్ లెవెల్ ఉంటాయి. అంటే క్వశ్చన్ లెవెల్ వేరుగా ఉంటుంది. మీరు ఆ లెవెలే ప్రిపేర్ అవ్వండి అంటున్నా. అంటే డెప్త్ లెవెలే ప్రిపేర్ అవ్వండి. సమయం ఇంకా 70 డేస్ ఉంది. ఆ డెప్త్ లెవెలే ప్రిపేర్ అయితే మీరు టెట్టే కాదు డిఎస్సి కూడా ఇక్కడ ప్రిపేర్ అవుతున్నట్టు. ఇది కూడా 100%. నెక్స్ట్ సైకాలజీ. ఇక్కడైతే మనం సైకాలజీ అంటాము, అక్కడైతే ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటాం. But syllabus same, syllabus same. ఇంకా టెట్లోనే సిలబస్ ఎక్కువ ఉంది. టెట్లో మీకు అధ్యయన పద్ధతులు అనేటువంటి ఒక టాపిక్ ఉంటుంది, ఐసిటి అనేది ఒక టాపిక్ ఉంటుంది. ఈ రెండు టాపిక్స్ డిఎస్సిలో ఉండవు. బట్ ఇంకా టెట్లో ఉండేటువంటి ప్రతి సిలబస్ ఎక్కడ ఉంటుంది? డిఎస్సిలో ఉంటుంది. అంటే ప్రిపరేషన్ ఇక్కడే మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఇది మొత్తం వచ్చేసరికి డిఎస్సిలో ఉంటుంది. నెక్స్ట్ ఈవీఎస్ సైన్స్ సోషల్ మొత్తం as it is 8th class వరకు ఇక్కడ పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే యాజ్ it is డిఎస్సిలో యాడ్ అవుతుంది. అయితే టెట్లో సైన్స్ సోషల్ రెండు కలిపి ఒక సెక్షన్లో ఉంటే డిఎస్సిలో సైన్స్ సెక్షన్ సపరేట్ ఉంటుంది, సోషల్ సెక్షన్ కూడా సపరేట్ ఉంటుంది. అంటే మీకు ఒక లాజిక్ అర్థమైతుంది ఏంటి, టెట్ కానీ మీరు 100% పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఏ టార్గెట్ తో, 140 టార్గెట్ తో అంటే మీకు 140 మార్క్స్ రావాలంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కొంచెం డెప్త్గా ఉండాలి కదా. ఆ డెప్త్గా ప్రిపేర్ అయితే మీరు టెట్తో పాటు 100% ఇండైరెక్ట్గా మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నట్టు? DSCకి ప్రిపేర్ అవుతున్నట్టు. టెట్లో మీరు ఎంత స్కోర్ ఎక్కువ సాధిస్తే ఆ వెయిటేజ్ మీకు DSCలో యాడ్ అవుతుంది. ఎంత డెప్త్గా ప్రిపేర్ అయితే ఆ ప్రిపరేషన్ మొత్తం మీకు మళ్ళీ ఎక్కడ యాడ్ అవుతుంది? DSCలో యాడ్ అవుతుంది. అందుకే ఫస్ట్ టెట్ ఫోకస్ చేయండి అని చెప్తున్నా. టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రానికి కానివ్వండి, ప్రైమరీకి ఫైనల్కి రిజల్ట్స్ ఒక 20 డేస్ వేసుకున్నా, తర్వాత నోటిఫికేషన్కి ఒక 10 డేస్ వేసుకున్నా, 1 మంత్ వేసుకున్నా, తర్వాత ఒక 45 డేస్ వేసుకున్నా, ఓవరాల్గా మీకు మళ్ళీ ఎట్టలేదన్న 70 డేస్ అయితే సమయం ఉంటుంది. ఏది? టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత DSC ఎగ్జామ్స్కి పక్కాగా 70 డేస్ సమయం అయితే ఉంటుంది. అంటే టెట్ పరంగా రిజల్ట్స్ పరంగా కానివ్వండి ఒక 20 డేస్ వేసుకున్నా, తర్వాత ఒక 45 డేస్, మధ్యలో ఒక 10 డేస్ వేసుకున్నా, ఓవరాల్గా 60 to 70 days అయితే పక్కాగా సమయం ఉంటుంది. ఆ సమయంలో మీకు ఎక్స్ట్రా ఉండేటువంటి సిలబస్ ఏంటి? విద్యా దృక్పథాలు అనేటువంటి ఒక టాపిక్, జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఒక టాపిక్. అప్పుడు ఇవన్నీ మీరు రివిజన్ చేసుకుంటూ, అంటే ఇక్కడ మీరు టెట్ సిలబస్ పరంగా డెప్త్గా చదివింటారు కదా, ఇవన్నీ రివిజన్ చేసుకుంటూ కొంచెం వీటి మీద శ్రద్ధ పెట్టారనుకోండి, DSCలో కూడా మీరు పక్కాగా జాబ్ సాధించగలరు. అందుకే మీ టార్గెట్ టెట్లో 140, మీ టార్గెట్ టెట్లో 140 అనేది మీరు మైండ్లో పెట్టుకొని టెట్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. పక్కాగా రాబోయే DSCలో మీరు పక్కాగా జాబ్ అయితే సాధించగలరు. మళ్ళీ చెప్తున్నా, చదివేది ఏదైనా కానివ్వండి డెప్త్గా చదవండి. ఒక టెట్టే కాదు, ఈ ప్రిపరేషన్ మీకు DSC కూడా యూజ్ కావాలి. మరి 140 రావాలి అంటే అంత ఈజీ కాదు. చదివింది నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రివిజన్ చేయాలి. ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి. ఈ రివిజన్ చేయడము, ఎగ్జామ్స్ రాస్తే మీకు ఇక్కడ 3 అడ్వాంటేజెస్ ఏంటి అంటే, తప్పులు చేయడానికి ఆస్కారం చాలా చాలా తక్కువగా ఉంటుంది. తెలిసి బిట్లు చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు. అలా తెలిసి తప్పులు చేస్తున్నాము అంటే దాని యొక్క మీనింగ్ ఏంటో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. సో దాన్ని సెర్చ్ చేసుకోవాలంటే ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ రాస్తే మీరు ఇక్కడ ఎగ్జామ్స్ రాస్తే ఇక్కడ ఏమైనా తప్పులు చేసినప్పుడు నెక్స్ట్ అలా తప్పులు చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడడానికి ఇది ఒక ముందు సూచన అనమాట. నెక్స్ట్ కొందరు బిట్స్ క్వశ్చన్ తెలిసి ఉంటుంది, బట్ ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కంటెంట్ ఏం చేయాలి? రివిజన్ చేయాలి. అలా రివిజన్ చేసినప్పుడు మీకు క్వశ్చన్ బేస్ చేసుకొని ఆప్షన్స్ కన్ఫ్యూజ్ ఏర్పడదు. ఎందుకంటే కంటెంట్ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తుంటారు కాబట్టి ఒక స్పష్టత ఏర్పడుతుంది. తెలిసి తప్పులు చేస్తున్నారు అంటే ముందు ఎగ్జామ్స్ రాస్తే ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడే మీరు కొన్ని తెలిసి తప్పులు చేస్తుంటారు కాబట్టి అప్పుడు ముందస్తు ఒక జాగ్రత్తగా, అంటే నెక్స్ట్ సారి నేను ఇలా తప్పులు చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తారు కాబట్టి మెయిన్ ఎగ్జామ్లో తప్పులు చేయకుండా ఉండడానికి ఇది ఒక మంచి సూచన అనమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా DSCలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. ప్రతి హాఫ్ మార్క్ కాదు, 0.001 మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంటే. పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. ఏ ఒక్క పోస్ట్ ఉన్నా కానివ్వండి, జాబ్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు పొడింగులు కాదు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఎవ్వరు పొడింగులేం కాదు. వాళ్ళ ప్రిపరేషన్ లెవెల్స్ వేరుగా ఉన్నాయి, మీ ప్రిపరేషన్ లెవెల్స్ వేరుగా ఉన్నాయి. మీరు ఆ లెవెల్కి వెళ్ళాలి అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అయితే అవుతారు. ఎన్ని పోస్టులు ఉన్నాయో పక్కన పెట్టేసేయండి, మీకు కావాల్సింది ఒక్క పోస్టే. ఆ ఒక్క పోస్ట్కి ఖచ్చితంగా మీ ప్రయత్నాలు మీరు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందుకే ముందు మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందడుగు వేస్తే ఖచ్చితంగా DSCలో విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you friends. మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా టెట్ పరంగా టెట్ టార్గెట్ 140 మన బ్యాచెస్ పరంగా ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. దీపావళికి స్టార్ట్ చేసేటువంటి కొత్త బ్యాచెస్, అంటే ఈ బ్యాచ్ అయితే దీపావళికి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ బ్యాచ్ అయితే ఈ రోజే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎవరైనా ఓన్లీ మ్యాథ్స్ జాయిన్ కావాలంటే వెంటనే యాక్టివేట్ చేస్తాము. Next only exams batches already run అవుతున్నాయి. సో ఈ బ్యాచెస్ కావాలని యాక్టివేట్ చేస్తాము. దీపావళికి అయితే స్పెషల్ కోర్స్ పరంగా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. ఈ బ్యాచ్కి రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి లాస్ట్లో 10 డేస్ మీకు 100% ఫుల్ రివిజన్ టెస్ట్లు పెడతాము. అప్పుడు మీకు ఆ సబ్జెక్ట్ పైన పూర్తి గ్రిప్ అనేది ఏర్పడుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ కోర్స్ కావాలి అనుకుంటే టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ కోర్స్ కావాలి అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ కోర్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Once again wish you all the best. Thank you.